ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
జీవితం కోసం తెలుగు నేర్పిస్తాం, జీతం కోసం ఇంగ్లీష్ నేర్పిస్తామన్నారు ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు. తెలుగు భాషా దినోత్సవంలో ఈ వ్యాఖ్యలు చేశారు chandrababu. ఒకప్పుడు సుమతి శతకం, వేమన శతకంతో నీతి పాఠాలు నేర్చుకున్నామని, ఇప్పుడంతా ఇంగ్లీష్ పోయమ్స్ వినిపిస్తున్నాయన్నారు. తాము తెలుగు భాషను కాపాడతామని హామీనిచ్చారు chandrababu. తెలుగు మాట్లాడే వాళ్ళను గౌరవిస్తేనే మన భాష బతికి ఉంటుందన్నారు ఏపీ సీఎం, ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan. ఇక తెలుగు భాషను బోధించే వాళ్ళను గౌరవించాలి అన్నారు ఆయన.
ఒకప్పుడు సుమతి శతకం, వేమన శతకాలు చదివి నీతిని నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడంతా ఇంగ్లీష్ పోయమ్స్ అయిపోయినాయి. అది కూడా ఒకసారి బాధేస్తుంది. ఏది ఏమైనా మన భాషను కాపాడుకోవాలని ఎంతోమంది ప్రయత్నం చేస్తున్నారు. నేను, pawan kalyan గారు, ఇక్కడుండే నాయకులందరూ హామీ ఇస్తున్నాం, భాషను కాపాడతాం, దీంట్లో అనుమానమే అక్కర్లేదు. అదే సమయంలో జీతం కోసం ఇంగ్లీష్ నేర్పిస్తాం, జీవితం కోసం తెలుగుని ముందుకు తీసుకెళ్తాం. దీంట్లో కూడా ఎవ్వరికి అనుమానం అవసరం లేదు.
తెలుగు భాషకి ముందు భాష మాట్లాడే వాళ్ళని గౌరవించాలి. తెలుగు భాష ఎలా బతుకుద్ది అంటే భాష మాట్లాడే వాళ్ళని గౌరవించాలి. ముందస్తుల ఫ్రంట్ లైన్లో ఉన్నది తెలుగు భాష అధ్యాపకులు. ముందు తెలుగు భాష అధ్యాపకులకి ముందు ప్రతి ఒక్కరూ గౌరవం తెలియజేయాలి స్కూల్స్లో స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ. ఇంకా చెప్పాలంటే మాతృభాషను బోధిస్తున్న వాళ్ళకి జీతభత్యాలు ఎక్కువ ఉండాలి, ప్రభుత్వం నుంచి కూడా ఎక్కువ సహా సహకారం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.